నేను చెప్తున్నా కదా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చాలా వరకు కూడా ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉపయోగకరమైన ప్రాజెక్ట్. ఇక ఈ విషయాన్ని ఇట్లుస్తే ఇంకొక విషయాన్ని చూడు. కేసీఆర్ ఏం చేసినావు? కేసీఆర్ ఆనవాళ్ళు ఎక్కడా? కేసీఆర్ ఆనవాళ్ళు పల్లెకు పచ్చాన్ని రంగేసినట్లుగా ఇక చూడరు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇవి కేసీఆర్ యొక్క ఆనవాళ్ళు. ఆనవాళ్ళను తొలగిస్తాం. ఏం ఆనవాళ్ళను తొలగిస్తారు? సాక్షాత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ కూడా పరిపాలించాల్సిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించిన సచివాలయం ప్రాంగణంలో ముందు గణేష్ నిమజ్జనం రోజు కేసీఆర్ రావాలి అనే పాటలతో మారుమోగింది అంటే అర్థం కావట్లేదా? నిజామాబాద్లో పాటలు పెట్టుకున్నందుకు డీజిల్ గుంజుకపోతే తిరగబడ్డ ప్రజలను చూస్తే అర్థం కాలేదా? దాంతో పాటు ప్రతి యువత నర నరాన రక్తపు బొట్టులలో కేసీఆర్ రావాలనే నినాదం ఎంత బలంగా వినబడ్డదో కనబడలేదా? ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు సెక్రటరేట్ ముందు నుండి వెళ్తుంటే కేసీఆర్ పాటల దు పాటలతోని దుమ్ము దుమ్ము లేపేయలేదా యువత? ఎవడికి భయపడేది లేదు, దేనికి తల దించేది లేదన్నట్టుగా యువత సవాలు చేసింది కదా. మీసం తిప్పిళ్ళు, తొడగొట్టిళ్ళు. ఇది కదా తెలంగాణ పౌరుషత్వం, పౌరుషం, రక్తం నరనరాన అనేది కనబడ్డది కదా. ఒకసారి మీరు అందరూ కూడా చూడుర్రి, ఇంత పచ్చగా ఉండడానికి ప్రధానమైన కారణం ఎవరో తెలుసా? ఈ రాష్ట్రాన్ని తీసుకువచ్చిన రథసారథి, తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కల ఇది. కేసీఆర్ ఊరికే తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం మీద పడలే. వ్యవసాయం అనే దాంట్లో సాయం ఉన్నది. రైతు ప్రతి చోట కూడా పూర్తి స్థాయిలో కూడా దోపిడీకి గురవుతున్నాడు. ఆత్మహత్యలు, ఆత్మహత్యలు, ఆత్మహత్యలు. అయ్యో నా తెలంగాణ, ఇంకెన్నాళ్ళు ఈ రైతుల ఆత్మహత్యలు, దీన్ని ఆపాలని చెప్పి ముంబై, బొంబాయి, దుబాయ్ పోయే వాళ్ళందరినీ కూడా వలసలను కూడా పూర్తి స్థాయిలో వాపస్ తీసుకొచ్చి ప్రతి పల్లెలలో బీడుబడ్డ భూములన్నీ కూడా ఇట్లా పచ్చాని మాగాళ్ళుగా మార్చేందుకు కేసీఆర్ చేసిన అహోరాత్రులే కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇతర ప్రాజెక్టులు కావచ్చు, ఇతర ప్రాజెక్టు కావచ్చు. ఈ రోజు మనం బయట రోడ్డు మీద ఎక్కడ అడుగు పెట్టినా, ఏ వాడకెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ కాలనీకి వెళ్ళినా ఒకటే మాట వినబడుతుంది, బిజినెస్, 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 నడవట్లేదు, నడవట్లేదు, నడవట్లేదు. ఎందుకు నడవట్లేదు? వ్యవసాయం ఆధారితంగానే అన్ని రంగాలు ఆధారపడతాయి. దాదాపుగా మీరు తెలుసుకోండి, ఈ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, కేవలం వ్యవసాయం మీద తొంభై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఆధారపడి ఉంటాయి అనుబంధ రంగాల సంస్థలు. మీరు ఆ నాలుగు శాతం ఏదైతే ఉందో ఐటీఓ, పరిశ్రమలో, ఇతరత్ర మీరు ఎంత డెవలప్మెంట్ చేసినా కానీ వ్యవసాయాన్ని మాత్రం నిర్లక్ష్యం చేస్తే అవన్నీ కూడా పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు కాటన్ తీయాలన్నా, ఉత్పత్తి కావాలన్నా, బట్టలు ఏదన్నా ఇతరత్ర ఇతరత్ర కావాలన్నా పత్తి పండించాల్సింది. మీకు ఏది మనం వంట నూనె వాడాలన్నా పూర్తి స్థాయిలో కూడా శనగ వాడాల్సింది, లేదా సన్ఫ్లవర్ కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ రైతు పండించినే. మీరు ఎల్ అల్టిమేట్గా ఎటు సైడ్ అన్నది ఎరువురు. కేసీఆర్ వ్యవసాయాన్ని ఎందుకు అద్భుత ప్రగతి రథంలో దించిండు అని చెప్పడానికి ఒక సాక్ష్యం. ఇక నేనేమంటున్నానంటే పల్లె పల్లెన పంటలు మొలిచే పాలమూరులోనా ఏంది కేసీఆర్ హయాంలో పూర్తి చేసిన కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పరిధిలోని గుడిపల్లి రిజర్వాయర్ కిందగా పచ్చగా కలకలలాడుతున్న పంటలు. ఇది కేసీఆర్ కోరుకున్న తెలంగాణ, కేసీఆర్ కలలుగన్న తెలంగాణ. కేసీఆర్ తన యొక్క ప్రతి క్షణం ఆలోచించిన తెలంగాణ ఇది. ఒక్కసారి ఆలోచించాను. తగ్గుముఖం పట్టిన వలసలు, సొంతుళ్లకు వలస జీవులు తిరుగుముఖం, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లతో రివర్స్ మైగ్రేన్, పెరిగిన సాగు విస్తీర్ణం, మెరుగైన ఉపాధి, మెరుగైన ప్రజల జీవన ప్రమాణాలు, బీఆర్ఎస్ హయాంలో మారిన రూపురేఖలు, సెస్ అధ్యయనంలో వెలుగులోకి కీలక అంశాలు. ఉమ్మడి జిల్లాలో నెట్టంపాడు, కల్వకుర్తి, భీమా, కోయిల్ సాగర్ లిఫ్ట్ల ప్రభావంపై ఆ సెస్ స్టడీ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. పల్లె పల్లెలోన పల్లేర్లు మొలిసిన పాలమూరులోన అనే పాట ఉమ్మడి పాలమూరులో వినిపించే రోజు లేదు. సాగునీటికి నోచుకోలేక, చేతుల్లో పంట లేక పొట్టచేత పట్టుకొని ఊరు దాటిన వారితో మహబూబ్ నగర్ వలస జిల్లాగా మారింది. ఉమ్మడి పాలకులు దశాబ్దాలుగా పడావులు పెట్టిన పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లను కేసీఆర్ అధికారంలోకి వచ్చిన రెండేళ్లలోనే పట్టాలెక్కించి తొంభై ఐదు శాతం పూర్తి చేసిండు కేసీఆర్. కల్వకుర్తి కానీ, నెట్టంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ ఎత్తిపోతక ఎత్తిపోతల పథకాలను, డిస్ట్రిబ్యూటర్లను పూర్తి చేసి వెయ్యికి పైగా చెరువులను పునరుద్ధరించి లక్షలాది ఎకరాలకు జీవం పోసి బీడువారిన భూములకు నీళ్లు రావడంతో వలస జీవులంతా సొంతూళ్లకు తిరిగి వచ్చి దర్జాగా వ్యవసాయం చేపట్టారు. ఇప్పుడు పల్లె పల్లెన పంటలు మొలిచే పాలమూరులోనా అని పాటలు పాడుకుంటున్న సాక్ష్యం సజీవమైన సాక్ష్యం ఇది. నేనేమంటున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావును మాట్లాడతా, కేసీఆర్ కోసం నిలబడతా, కేసీఆర్ కోసం కలబడతా, కేసీఆర్ తిరిగి అధికారంలోకి రావడానికి ఎంతకైనా సాహసిస్తా. నేను ఎందుకు సాహసిస్తానో తెలుసా? మీకు రెండు సజీవమైన సాక్ష్యాలు చెప్తున్నా. దీన్ని మీరు అవునంటారో కాదంటారో మీరే డిసైడ్ చేయండి తెలంగాణ ప్రాంత ప్రజలు. సరే, కాంగ్రెస్ పార్టీ ఫేవర్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, కమ్యూనిస్టులు ఉండొచ్చు, ఇతరత్ర ఇతరత్ర ఏదైనా ఉండొచ్చు. కానీ తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ చరిత్రలో తెలంగాణ కోసం తపన పడే వారు లేరు అని చెప్పడానికి అతిశయోక్తి లేదు. కేసీఆర్ మాత్రం ఒక్కడే. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చరిత్రను గత పదిహేను రోజులుగా తిరిగేసిన ఆ చరిత్రలో నాకు కొన్ని తెలిసిన అంశాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నా. ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అనే నినాదం పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి యాభై నాలుగు వరకు నడిచిందా? పెద్ద మనుషుల ఒప్పందం పంతొమ్మిది వందల యాభై ఆరు నుందా? మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ముందే తెలంగాణ ఉద్యమం ఎందుకుంది? దానితో పాటుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత మావోయిస్టు ప్రభావం ఎలా ఏ విధంగా తగ్గింది? రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం ఏ విధంగా నడిచింది? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ప్రత్యేక తెలంగాణలో బీడుబారిన భూములకు నీళ్లు ఎట్లా వచ్చినాయి? దీనికి ఏమైనా సమాధానం ఉంటే నాకు చెప్పుర్రి. నా నెంబర్ మీ అందరికీ తెలుసు కదా. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఇది, పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలవాల్సిన విషయం. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, సరే మీ డేట్ ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చరిత్ర పుటలల్లోకి మనం వెళ్దాం, చరిత్రను ఒక్కసారి మళ్ళొక్కసారి తిరగదోడదాం. ఎందుకంటే పాలకుల పక్షాన నిలబడి రాసిన కళాలు ఎన్నో, ముఖ్యమంత్రులు మంత్రుల ఆశీస్సుల కోసం చరిత్రను తప్పుగా లిఖించబడిన వారు ఎందరో, రాజు యొక్క మన్నల కోసం రాజ్యాధికారంలో ఉండే మంత్రి లేదా తన కింద ఉండే చాలా వరకు కూడా పీఠాధిపతులు అతన్ని ప్రసన్నం చేసుకోవడానికి, ఆభరణాలు గెలుచుకోవడానికి గతంలో చరిత్రలలో కోకొల్లలుగా చూసాం. కానీ ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ తెలంగాణ చరిత్రను కూడా వక్రీకరించిర్రు, వక్రీకరించబడింది అని చెప్పడానికి సాక్ష్యాలను కూడా తీసుకొస్తా. నేనేమంటున్నానంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి రెండు వేల పద్నాలుగు లేదా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఇదే తెలంగాణలో ఉన్న పది జిల్లాలకు సంబంధించి బీడు భూములు పూర్తి స్థాయిలో ఉంటే ఆంధ్రప్రదేశ్లో రెండు పంటలు ఎట్లా పండినాయి? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు మూడు పంటలు ఆంధ్రప్రదేశ్లో పండితే తెలంగాణలో ఒక్క తడి, ఒక గుంటకు, ఒక జాగకు కూడా ఒక ఇంచు కూడా నీళ్లు ఎందుకు రాలేకపోయినాయి? దాంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో కూడా అద్దాల మేడల్లాగా రోడ్లన్నీ ఉంటే నా తెలంగాణలో ఆ బొందల్లాగా ఏ విధంగా రోడ్లు మారినాయి? పాలకుల యొక్క పక్షం ఎక్కడ? ఎందుకు ఈ తెలంగాణ మీద ఈ స్థాయిలో జరిగింది అనే విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించిల్లా? ఆలోచించలేం. కానీ నిజానిజాలను తెలంగాణ ప్రాంత ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ వచ్చిన తర్వాతనే మీ నేనేమంటున్నానంటే యాభై ఏళ్లలో కాని అభివృద్ధి కేవలం పదేళ్లలో అయింది. ఇది కేసీఆర్ చరిత్ర. కేసీఆర్ ఏం చేసిండు? కేసీఆర్ ఎందుకు చేయాల్సి వచ్చింది? పాదయాత్ర చేస్తే ఓ తండ్రి తన బిడ్డకు పెళ్లి చేయలేక కన్నీళ్లు పడుతున్న దృశ్యంలో షాది ఇది షాది ముబారక్ గాని కళ్యాణ లక్ష్మి పుట్టుకొచ్చింది. ఆ దుబాయ్, అబుదాబి, ముంబై అంటూ వలసపోతున్న జీవులు అక్కడ ప్రాణాలు వదులుస్తుంటే నా దగ్గర భూములు ఉన్నాయి, ఆ దాంతో పాటు ఇక్కడ నీళ్లకు సంబంధించిన వసతులు ఉన్నాయి, కరెంటు ఉన్నది, అయినా అక్కడికి వెళ్ళేందుకు చావుస్తున్న చావులు చావులు వినబడుతున్నాయి. వలసవాదులను ఆపాలంటే ఇక్కడ అభివృద్ధి చేయాలి. ఎక్కడికి వెళ్ళినా ఏ యాత్ర చేసినా, సైకిల్ యాత్ర, బస్సు యాత్ర, పాదయాత్ర ఏది చేసినా కూడా రైతుల ఆత్మహత్యలు ఎందుకు మారుమోగుతున్నాయి? వ్యవసాయం దండగా కాదు, వ్యవసాయం పండగ అని రూపురేఖలు మార్చడానికి కాళేశ్వరాన్ని మొదలుపెట్టి ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించి దాంతోపాటు రైతు చనిపోతే వాళ్ళకు రైతు బీమా ఇచ్చి నిలబడి కలబడి గెలిపించింది కదా కేసీఆర్. రైతు పక్షాన నిల్చున్నాడు. అందుకు కేసీఆర్ను మనం సపోర్ట్ చేయాలి. కేసీఆర్ పూర్తి స్థాయిలో ఆలోచన ఆచరణగా మార్చడానికి ఈ తెలంగాణలో పరిపాలన అనేది చాలా క్రియాశీలకంగా పోషిస్తున్నది. పూర్తి స్థాయిలో పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే ప్రజల్లోకి మనం అంత బలంగా వెళ్ళగలుగుతామని రాష్ట్ర సెక్రటరియట్ను నిర్మించి దాంతోపాటు జిల్లాలలో ఉన్న కలెక్టరేట్, ఎస్పీ బంగ్లాలను కూడా పూర్తి పూర్తి స్థాయిలో కూడా రూపురేఖలు మార్చి పరిపాలన సౌధాలలో ప్రజలకు పాలన అందించాలనుకున్నాడు కేసీఆర్. ఇక దానితో పాటుగా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా పూర్తి చేసిండు. కానీ ఆ కాలం కాటేసిందో ఏందో తెలియదు కానీ కొన్ని చోట్ల పంచకపోవడం మైనస్గా మారిపోయింది. ఇంకా మనం లోతుగా వెళ్తే పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణలో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణలో, ఈ తెలంగాణ భవిష్యత్తు కోసం, ఈ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం కేసీఆర్ చేసిన సాహసోపేతమైన మూడు నిర్ణయాలు ఉన్నాయి. ఒకటి, పూర్తి స్థాయిలో మొట్టమొదటిసారిగా కేసీఆర్ టార్గెట్ ఫస్ట్ ఐదు సంవత్సరాలు వ్యవసాయాన్ని ఎలా పండగ చేయాలనే ఆలోచనే ఉండే. ఈ వ్యవసాయానికి సంబంధించి పూర్తి స్థాయిలో రూపురేఖలు మారాలి. ఇక్కడ పూర్తిగా కూడా ఏదైతే వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపించడానికి వందకు వంద శాతం సక్సెస్ అయింది. ఇక రెండో సంవత్సరంలో పూర్తి స్థాయిలో కూడా ఆసుపత్రికి సంబంధించి ఈ ఆసుపత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆరోగ్యం మీద, అంటే ఆసుపత్రులు విద్యా వైద్యం అనేది ఏ విధంగా ఉండాలో ఆరోగ్యం మీద కే కేసీఆర్ దృష్టి పెట్టిండు. దాంతోపాటు మూడోది విద్య మీద గురుకులాలకు సంబంధించిన ఎపిసోడ్ అయితేనేం చాలా చోట్ల మీరందరూ కూడా చూసారు. కేసీఆర్ కరెక్టే చేసిండు, పరిపాలన కరెక్టే ఉంది, మరి ఎక్కడ ఓటమి పాలైంది? కొంతమంది చేసిన ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థలో చేతులు కలిపి నెల నెల వసూళ్ల కోసం మేధావి అనే ముసుగు వేసుకుని ప్రజలను చీకొడుతూ ప్రజల పక్షాన నిలబడకుండా కేవలం స్వార్థపూరిత రాజకీయాల పక్షాన నిలబడి దాంతోపాటు తెలంగాణలో ఏదో జరిగింది అని అంటూ ఫేక్ ప్రచారాలు చేసిన కోకొల్లలుగా కూడా మీకు కనబడతాయి, వినబడతాయి. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ కోకొల్లలుగా కనబడే ఎపిసోడ్ ఏదైతే ఉంది కదా, ఈ కోకొల్లలుగా కనబడుతున్న ఎపిసోడ్లలో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా కొన్ని దుర్మార్గమైన కొన్ని దారుణమైన ఎపిసోడ్లు కనబడతాయి. మీరందరూ చూసిర్రు కదా. సో ఇదంతా కూడా మీరు చూస్తున్నారు, అభివృద్ధి అనేది ఎట్లుంటుందో కేసీఆర్ చూపెట్టండి. కానీ వీళ్ళంతా ఏం చేసిల్లంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థతోని ములాఖతై తెలంగాణలో కేసీఆర్ను దించడానికి ప్రయత్నం. కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఇవాళ ఏం జరగలే. రెండు వేల పద్దెనిమిదిలో మహాకూటమి పేరుతోని వచ్చిళ్ళు, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్కు సంబంధించిన ఎపిసోడ్ వచ్చింది, ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి. ఇదంతా కూడా ఒక ప్రణాళికబద్ధంగా పూర్తి స్థాయిలో కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి, కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎట్లా నన్న చేసి కేసీఆర్ను ప్రభుత్వాన్ని కూలగొట్టాలి అని చెప్పారు. అదే జరిగిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఒక పెద్ద